చిన్నపాటి భూకంపం వస్తేనే వందలాది వేలాది మంది ప్రజలు నిరాశ్రయులవుతున్నారు. అదే భారీ భూకంపాలు వస్తే, రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఎక్కువగా ఉంటే దాని ప్రభావం ఇంక చెప్పనక్కర్లేదు. ఇక భూకంపాల తీవ్రత నుండి ప్రాణాలతో పాటు నివసించే ఇళ్లను కాపాడుకునేందుకు జపాన్ ఒక కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. భూకంపాలు వచ్చినప్పుడు ఇండ్లు గాల్లో తేలే విధంగా సరికొత్త టెక్నాలజీకి శ్రీకారం చుట్టింది. కొత్త ప్రయోగాలలో ఎప్పటికీ ముందుండే జపాన్ ఈ సరికొత్త ప్రయోగంతో భూకంపాలు వచ్చినా ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా ఉండే అవకాశం ఉంది. భవిష్యత్తులో భూకంపాలు, వరదల నుండి రక్షణ కొరకు జపాన్ ఈ సరికొత్త టెక్నాలజీకి ముందుకు రాగా ఈ ఇండ్లను సైంటిస్టులు రూపొందిస్తున్నారు. ఎయిర్ డాన్సింగ్ సిస్టంతో అభివృద్ధి చేసిన ఈ సాంకేతికత సెన్సార్లు, ఎయిర్ కంప్రెషర్లను ఉపయోగించి ఇంటి కింద ఎయిర్ బెలూన్ను సృష్టిస్తారు. భూ ప్రకంపనలు, వరదలు తగ్గుముఖం పట్టాక ఇండ్లు తిరిగి యథాస్థానంలోకి వచ్చేలా ఈ ఇండ్ల తయారీ ఉంటుందని అక్కడ శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
As a school, it's very important for us to not only prepare them for the jobs that don't even exist now, but also prepare our learners for their brighter future. We highly prioritize on imbibing principles and values that make them a better human being. Thereby, they can create a better world for tomorrow.